సారథులు. నిజంగా చెప్తున్నమ్మా, వా నాకు ఇప్పటికీ కూడా కొంతమేర ఈ మూడు రోజుల కార్యక్రమం కలనా నిజమా అన్నట్టే ఉన్నది. ఈ రోజు అయితే అసలు ఇప్పుడు మధ్యాహ్నం వర్షం కాదు, ఇప్పుడు ఇప్పటి వర్షం అయితే ఈ వర్షం నుంచి నేను బయటకు రావాలని కూడా నాకు సమయం పడుతుంది. మధ్యాహ్నం తడిచింది ఒక రెండు గంటలు ఆరిపోయింది నేను, కానీ ఇది కష్టం, రాత్రికి నిద్ర కూడా పట్టదు నాకు. ఎందుకంటే ఎంత అద్భుతమైనటువంటి మాటలు అవి. నిజంగా మరొకసారి చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, మీరు అదృష్టవంతులు. కాబట్టి బాధ్యత పెరిగింది, బాధ్యతనిచ్చిపోతున్నారు, శక్తినిచ్చిపోతున్నారు. ఆ శక్తిని మీ పిల్లలకు పంచే ప్రయత్నం చేయర్రి. నిజంగా ఇంతకుముందు అన్నయ్య మాట్లాడుతుంటే నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నిజంగా ఇప్పటికీ కూడా నేను నా కళ్ళలోంచి వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటున్నా తల్లి. ఎంత కష్టపడ్డారమ్మా వీళ్ళంతా ఇక్కడ. నేను మాత్రమే అని నేను మాత్రమే అని బ్రతుకుతున్నట్టు సమాజంలో ఇంతమంది పిల్లలు రూపాయి రూపాయి కష్టపడి ఇంటి కోసం కాదు, ఎంతమంది బెదిరించినా సరే వదిలేసి ఆ తల్లి కోసం నిలబడ్డారు, మన కోసం నిలబడ్డారమ్మా. ఇటువంటి పిల్లలు కావాలి మనకు, ఇటువంటి సమాజం కావాలి మనకు. మనకు తెలుస్తలేదు తల్లి మనం ఎటువైపు పోతున్నామని, మనకు తెలుస్తలేదు నిజంగా రేపటి నాడు మన పిల్లల భవిష్యత్తు ఎటుపోతుంది. చిన్న చిన్న పిల్లలు వీళ్ళని చూస్తుంటే భయం వేస్తుంటది నాకు, ఏమైతారా వీళ్ళు, ఎవరిని నమ్మడానికి ఉన్న తల్లి. ఒక చిన్న పాప స్కూలుకు పోయిందంటే ఇంటికి వచ్చేదాకా ఎంత భయపడుతున్నాం మనం. ఒక ఆడబిడ్డ ఆఫీసుకు పోయి ఇంటికి వచ్చేదాకా ఎంత భయపడుతున్నాం మనం. పిల్లలు పెద్దలు అంటే నమ్మకం లేకుండా అయిపోతున్నది మనకు సమాజం పైన. బయటకు పోతే ఇంట్లోకి వస్తారా రారా అనే భయం ఎటుపోతున్నది మన సమాజం. మన తాత ముత్తాతలు భయపడ్డారా ఇట్లా? మరి అభివృద్ధి చెందుతున్నాం కదా, అభివృద్ధి చెందుతున్నప్పుడు భయం పోయి ధైర్యం రావాలి కదా. మరి ధైర్యం కాకుండా భయం పెరుగుతున్నది ఎందుకు? ఎందుకంటే మన ధర్మానికి మనం దూరం అవుతున్నాం. కేవలం డబ్బు సంపాదిస్తే చాలు సుఖంగా బ్రతుకుతాం అనుకుంటున్నారు.
అది ముమ్మాటికి తప్పు అని ఎప్పుడు తెలుస్తున్నదయ్యా అంటే డబ్బు సంపాదించిన తర్వాత, ఆ డబ్బు కోసం జీవితం మొత్తం ఖర్చు అయిపోయిన తర్వాత, కొన్ని కోట్లు వెనుకేసుకున్న తర్వాత, అరే డబ్బు బాగా వచ్చింది మరి నేను సంతోషంగా ఉండాలి కదా, అప్పుడు తెలుస్తున్నది. మీరు చూడుర్రి, ఏ కోటేశ్వర్లను అడిగినా ఇదే చెప్తారు. హాస్పిటల్ బెడ్ల మీద పండుకొని రాసుకున్నటువంటి వీలునామాలలో వాళ్ళు రాసిన చరిత్రలు ఉన్నాయి. నేను అనుకున్న ఆ డబ్బే జీవితం అని, డబ్బు అనేది తుచ్చం అని అప్పుడు రియలైజ్ అవుతారు, ఏం ప్రయోజనం. కానీ ఈరోజు ఈ పిల్లలందరినీ చూస్తే ఇంత ఆనందం, ఇవన్నీ ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు నిజంగా. ఇంత గట్టిగా నిలబడ్డారు, ఇంత గట్టిగా నిలబడ్డారు. ఎవరి కోసం నిలబడ్డారమ్మా? ప్రతి ఒక్కరి కోసం నిలబడ్డారు. మధ్యాహ్నం పూట శాలువాలు వేస్తాము అంటే ఎవరు ఎవరు ముందుకు రాలేదన్న, మాకొద్దన్న, మాకు ఈ శాలువాల కోసం కాదు అని. నిజంగా చెప్తున్నా మరొకసారి, మీ బాధ్యత ఇప్పటితో అయిపోలేదు, ఇప్పటితో మీ బాధ్యత పెరిగింది, ఇప్పటితో మీ బాధ్యత పెరిగింది. నేనైతే ఖచ్చితంగా అవసరం ఉన్నప్పుడు మీకు ఫోన్లు చేస్తా, లిఫ్ట్ చేయకపోతే మాత్రం డైరెక్ట్ సూరారంలోకి వచ్చి కూర్చుంటా. రావాలి, చేయాలి, చేయాల్సింది చాలా ఉన్నది నాన్న. ఎందుకంటే ఇటువంటి యువత దొరకడమే కష్టం అమ్మా, దొరకడమే కష్టం తల్లి. మీ దగ్గర ఉన్నారు, కాపాడుకోర్రి, కాపాడుకోర్రి. అన్న చెప్పినట్టు మీ పిల్లలని శివాజీ బాటలో పెంచుర్రి. ఈరోజు ఏ ఒక్కరు ఇప్పుడు అన్నయ్య గారు దాదాపుగా ప్రవచనం చెప్పినట్టు అంతసేపట్లో పిల్లల గురించి దాదాపు చివరిలో ఒక రెండు నిమిషాలు మాట్లాడారు తప్ప వీళ్ళ తల్లిదండ్రుల గురించే మాటలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ మీరు గమనించుర్రి. మీ వాడు మరి సాఫ్ట్వేర్ అయ్యి నెలకు లక్ష రూపాయలు జీతం తెస్తే ఎంతమంది పొగిడిర్రో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం చేయడం ద్వారా అతిరథ మహారథులు, మహానుభావులు వాళ్ళు మనల్ని చూస్తేనే చాలు, వాళ్ళ చూపు మన మీద పడితే చాలు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మన దగ్గరకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఆశీర్వదించడమే కాదు, వాళ్ళు ఆదేశించవచ్చు, ఆదేశించడం కాదు, ప్రాధేయపడుతున్నాం అంటున్నారు, ప్రాధేయపడుతున్నాం అంటున్నారు. మీ స్థానాన్ని ఎంత స్థితికి తీసుకోబోతున్నారు మీ పిల్లలు. మీ పిల్లలకి గట్టిగా మీరు ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. చాలా చాలా ధన్యవాదాలు అన్నయ్య. నిజంగా అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఈ కార్తీక మాసం అంటేనే మామూలుగానే బిజీగా, చాలా బిజీగా ఉంటారు. అక్కడ వదినమ్మని అడిగితే చెప్తారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు ఇంటికి అని. అటువంటిది కార్తీక మాసంలో ఇంకా విపరీతమైనటువంటి బిజీ ఉంటుంది. అంత బిజీ స్కెడ్యూల్లో కూడా పిలవగానే వచ్చినందుకు నిజంగా మా అందరి తరపున మా అందరి తరపున మా అందరి తరపున మళ్ళీ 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 ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు.